గోవిందనా? నువ్వు గోవిందా అని తేజ అనాలి.
ఐదు వందలు ఇచ్చేయండి. ఉన్నట్టుండి చేస్తా. ఏ మళ్ళీ ఇంకా అడగకూడదు, ఇది లాస్ట్.
ఆ, అంతే.
ఏంది లాస్ట్?
ఇప్పటి నుంచి స్టార్ట్.
నన్ను అడగండి, నేను ఇస్తా.
ఆ, నిన్న ఫోన్లు వదిలేస్తున్నాను.
పెట్టా, తీయమంటావా వద్దంటావా?
ఇచ్చే ఇచ్చే.
ఇచ్చే.
ఇచ్చే మామ, నీ పాకెట్ లో నీ వాలెట్ లో డబ్బులు ఇవ్వడానికి మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు?
అప్పు ఇది. అప్పు వీడియోది అప్పు.
Hi again, my lovelies. This is very, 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 very happy to share that and everything is going beautifully well.
Two hours later.
Hi again. Hi Nitya.
నా పనంతా ఒకటే, ఆ మేకప్ చైర్లో కూర్చోవడం,
రెడీ అవ్వడం,
బయటికి వెళ్ళడం,
పెళ్ళంటే అంతే మరి.
మళ్ళీ హెయిర్ స్టైల్ వేసుకోవడం, మేకప్ వేసుకోవడం అయిపోయింది. ఇంకా నా లైఫ్లో నేను మేకప్ వేసుకోవట్లేదు, ఇదే లాస్ట్ టైం డిసైడ్ అయిపోయా.
మేకప్ మీద కాదు, నీకు ఫోటోల మీద విరక్తి వచ్చి ఉండాలి.
నాకు అన్నిటిపైన వచ్చింది విరక్తి బేసికల్గా.
But I thought you are enjoying it.
I am enjoying it, but
You asked you asked for it.
Yeah, Living my dream.
You remember. Dream super.